అందరికీ నమస్కారం. Maate mantramu ఛానల్కి స్వాగతం. లక్ష్మీదేవికి ఇష్టమైన రాసులు ఇవే. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. ప్రతి ఒక్కరి ఆరాటం లక్ష్మీదేవి కటాక్షం కోసమే. అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం అందరూ తాపత్రయపడతారు. కానీ ఈ రాసులంటే మాత్రం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరందులో మీరున్నారా లేదా? ధనం మూలం ఇదం జగత్ అంటారు. ధనం లేనిది ఎవరూ జీవించలేరు. ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బే అని అందరూ అంటారు. నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు డబ్బు ఎలా సంపాదించాలో, ఏ విధంగా ఆదాయ మార్గాలు వెతుక్కోవాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం, ఉద్యోగం, రోజువారీ పనులు ఇలా ఏదో ఒకటి చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని పొదుపు చేసుకోవడం మరొక ఎత్తు. సంపద విషయంలో జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం కీలక పాత్ర పోషిస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పన్నెండు రాసులలో కొన్నింటి మీద లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. సంపదకు ఆది దేవతగా లక్ష్మీదేవిని భావిస్తారు. అమ్మవారి కటాక్షం కోసం లక్ష్మీదేవిని సంతోషపరిచేందుకు పూజలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవికి కొన్ని రాసులంటే అమితమైన ప్రీతి. వారి మీద ఎప్పుడూ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి వీరింట కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం సంతోషకరంగా ఉంటుంది. తనకి డబ్బు పరంగా ఎటువంటి లోటు ఉండదు. మొత్తం పన్నెండు రాసులలో ఐదు రాసులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవికి ఇష్టమైన రాసుల జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. వృషభ రాశి. లక్ష్మీదేవికి ఇష్టమైన రాసులలో మొదటిది వృషభ రాశి. ఈ రాశి వారికి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వృషభ రాశి జాతకులు నిజాయితీ, దయగల స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా కార్యం తలపెడితే వీరికి అదృష్టం పూర్తి మద్దతిస్తుంది. ప్రతి పనిలో విజయం వీరిదే అవుతుంది. ఆదాయం పెంచుకునే మార్గాలు ఎక్కువగా ఉంటాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి లక్ష్మీదేవి విశేషమైన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ రాశి జాతకులు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందుకే వీరికి ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మంచి స్వభావం, గుణగణాలతో ఇతరుల హృదయాలను సులువుగా గెలుచుకుంటారు. లక్ష్మీదేవి ఈ రాశి జాతకుల వెంట కొలువై ఉండడానికి ఎంతగానో ఇష్టపడుతుంది. సింహరాశి. సింహరాశి జాతకులకు లక్ష్మీదేవి చల్లని చూపు ఎప్పుడూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఈ రాశి జాతకులు ఎదుర్కోరు. లక్ష్మీదేవి అనుగ్రహం, అదృష్టం రెండూ కలిసి ఉండడం వల్ల వీళ్ళు చేపట్టిన ఏ పనైనా అందులో సంపూర్ణ విజయం సాధిస్తారు. ఎంతటి కష్టమైనా భరించి కృషితో తలపెట్టిన కారణం పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి జీవితంలో ఎటువంటి లోటు ఉండదు. వృశ్చిక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశి వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి జాతకులు ఆర్థికంగా బలంగా ఉంటారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో అదృష్టవంతులుగా పేరు పొందుతారు. జీవితంలో అన్ని ఆనందాలను అనుభవించగలుగుతారు. ఆదాయం మెండుగా ఉంటుంది.
విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరలా మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.